బీజేపీ నిర్మల్ జిల్లా ఉపాధ్యక్షులు సభ్యత్వ నమోదు భైంసా మండల ఇన్ఛార్జ్ తలోడు శ్రీనివాస్ మాట్లాడుతూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితుల యువకులు, పెద్దలు, మహిళలు సభ్యత్వం చేసుకున్న గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ సుష్మారెడ్డి, మండల అధ్యక్షులు భూమేష్, సభ్యత్వ నమోదు భైంసా మండల కన్వీనర్ మాలేపు సుధాకర్, కో కన్వీనర్ మహేందర్ మరియు తిరుపతి. ఈ కార్యక్రమంలో భైంసా మండల ప్రధాన కార్యదర్శి అశోక్, బీజేవైఎం అధ్యక్షులు సాయన తదితరులు పాల్గొన్నారు. బొరిగాం గ్రామ అశోక్ హనుమంతరావు, హాంపోలి గ్రామం అశోక్ గణేష్, మాటేగాం గ్రామం లక్ష్మణ్ పటేల్, వెంకటేష్, రాజేశ్వర్ పటేల్, హువాజూల్ గ్రామం పటేల్, ప్రకాష్ పటేల్ కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అయితే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి అజ్గూర్ గ్రామ బూత్ అధ్యక్షుడు ప్రకాష్ పటేల్ గారి ఆధ్వర్యంలో విజయవంతం చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా గ్రామ పెద్దలందరికీ, యువకులందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై! శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! శ్రీరామ్! జై శ్రీరామ్. ఈరోజు మన నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలోని భైంసా మండలం అజ్గుల్ గ్రామ బూత్ అధ్యక్షుడైనటువంటి ప్రకాష్ పటేల్ గారి ఆధ్వర్యంలో, మండల సభ్యత్వ కన్వీనర్ అయినటువంటి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షులు భూమేష్ గారు, అదేవిధంగా జిల్లా కో కోఆర్డినేటర్ సుష్మారెడ్డి గారు, మరి స్థానిక గ్రామ పెద్దలు, మరి ఇతరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం గౌరవ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడు మన అంజుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన ముదోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి సూచనల మేరకు యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి అజ్గుల్ గ్రామంలో, అదేవిధంగా హంపోలి బోర్గాం గ్రామంలో, మాటగాం గ్రామంలో మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి వాళ్ళ అజ్గుల్ గ్రామంలో చూస్తూ ఉంటే విశేష స్పందన, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, మరి అభివృద్ధి పథకాలు, అదేవిధంగా మన ధర్మం కోసం, దేశం కోసం, మన హిందువుల కోసం ఏ విధంగా అయితే నిరంతరం రాత్రింబవలు కృషి పడుతున్నాడో, దేశ రక్షణ కోసం, మన రక్షణ కోసం ఏదైతే ఏ విధంగా అయితే మరి రాత్రింబవలు పనిచేస్తున్న సందర్భంలో స్వచ్ఛందంగా స్వయాన ఏదైతే మరి గ్రామ గ్రామాన చూస్తూ ఉంటే వారే ఖచ్చితంగా మేము సభ్యత్వం తీసుకుంటాం, నరేంద్ర మోడీ గారు మనకు ముఖ్యం, నరేంద్ర మోడీ గారు ఉంటేనే ఇవాళ మన భారతదేశం రక్షణ కవచంలో ఉంటుందని ఈ దశలో మరి యువకులు కానివ్వండి, మరి ముఖ్యంగా గ్రామ పెద్దలు చూస్తూ ఉంటే వారు కూడా మరి నరేంద్ర మోడీ గారే మరి మనకు ఉండాలి, ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీలోనే సభ్యత్వం తీసుకుంటాం, ఏదేమైనప్పటికీ మేము భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటాం, నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటామని మరి కరాఖండిగా వారే చెప్తూ మరి వారే స్వయాన.